ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి నీ గురించి నీకే తెలియని పచ్చి నిజాన్ని మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ యొక్క నిజం నీకు తెలిసిన తర్వాత అదృష్టాన్ని కూడా నీ గుమ్మానికి వచ్చి ఉంటాయి. ఇది గనుక నువ్వు ఎందుకులే అని చెప్పి నిర్లక్ష్యం చేశావు అంటే నిజంగా నీ యొక్క కర్మే అమ్మా అని చెప్పి చెప్పొచ్చు. అసలు ఏంటి ఆ నిజం, ఏ నిజం నాకు తెలియాలి బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ నా గురించి నాకు మాత్రమే తెలుసు అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఎవరి గురించి వారికి చాలా తక్కువగా తెలుస్తుంది. ఎదుటి వారికి మాత్రమే ప్రతిరోజు కూడా నిన్ను దగ్గర నుంచి చూసి నీ యొక్క ప్రతి కదలికను, ప్రతి నడవ నడవడికను, ప్రతి అడుగును గమనిస్తున్న వారికి మాత్రమే అసలు నీ వ్యక్తిత్వం ఎటువంటిది, నీ యొక్క నడక ఎటువైపు, నీ యొక్క ఆలోచన విధానం అనేది ఎలా ఉంటుంది, అసలు నువ్వు ఏంటంటే ఎవరు అనేది పూర్తిగా ప్రతిరోజు నిన్ను అన్ని రకాలుగా అన్ని కోణాలలో గమనించే వారికి మాత్రమే తెలుస్తుంది. అవునా కాదా? అవును బాబా అని చెప్పి అంటావు కదా. అయితే అలా నిన్ను దగ్గర నుంచి ప్రతిరోజు గమనించే వ్యక్తిని నేనే కాబట్టి ఈరోజు నీ గురించి నీకే తెలియని ఒక గొప్ప రహస్యాన్ని చెబుతున్నాను. ఆ రహస్యం ఏమిటి బాబా అని చెప్పి చాలా ఆశతోటి ఆతృతతోటి అడుగుతున్నావు కదా. అయితే చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే గనుక, చిన్న చిన్న వాటికే చిన్న చిన్న పిల్లలాగా ఎగిరి గంతులు వేసి సంతోషపడిపోతూ ఉంటావు. అలాగే కొంచెం బాధ వచ్చింది అంటే ప్రపంచంలో అందరికంటే నాకే పెద్ద బాధ వచ్చింది అని చెప్పి కృంగిపోతూ ఉంటావు. నిజానికి నీ యొక్క మనస్తత్వం అనేది చిన్నపిల్లల మనస్తత్వం లాంటిది. అలాగే అందరితో సరదాగా ఉండాలి అంటావు, అందరినీ నవ్వుతూ పలకరించాలి అనుకుంటావు, అందరితో కలుపుగోలుగా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా. నిజానికి నీ యొక్క మంచితనం అనేది అందరూ కూడా అర్థం చేసుకోరు. నీ యొక్క సొంత బంధువులనే నీ శత్రువులు ఉంటారు. నీ యొక్క అమాయకత్వాన్ని, నీ యొక్క మంచితనాన్ని ఆసరాగా తీసుకొని వారు నిన్ను చూడలేక నీ మీద ఎలా ద్వేషాన్ని చూపించాలో, ఎలా నిన్ను అనగ్గొ అనగొట్టాలో, ఎలా నిన్ను పతనం చేయాలో అర్థం కాక కేవలం మౌనం అనే ఆయుధాన్ని ఉపయోగించి నీతో మాట్లాడకుండా ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే నీ యొక్క ప్రతి అడుగు అనేది ఒంటరిగానే మొదలవుతుంది. నీ యొక్క రక్త సంబంధం మాత్రమే కాస్తంత సపోర్టివ్గా ఉంటున్నప్పటికీ కూడాను అప్పుడప్పుడు కూడా స్లోలీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. నాకంటూ ఎవరూ లేరు, నేను ఒంటరి దాన్ని, నా సంతోషాన్ని ఎవరూ కూడా నిజంగా సంతోషంగా పంచుకోరు, నేను బాధపడుతూ ఉంటే నాకు ఎవరూ కూడా వెన్ను తట్టి ధైర్యాన్ని చెప్పరు, మీకు ఏదైనా కానీ ఆరోగ్య సమస్య వస్తే నా గురించి ఎవరు ఆలోచించుకోరు, ఎవరు పట్టించుకోరు. అదే నా కుటుంబ సభ్యులతో కనుక ఎవరికైనా చిన్న సమస్య వస్తే అతిగా ఆలోచిస్తాను. ఎవరికి పూర్తిగా తగ్గిపోయేంత వరకు కూడా కష్టం అనుకోకుండా దగ్గరుండి ప్రతి పనిని కూడా చేస్తూ వస్తాను. కానీ నా మీద మాత్రం వారికి అటువంటి ఆ యొక్క ఉద్దేశం లేదు. అంటే ఆ యొక్క ప్రేమ అనేది, ఆ యొక్క ఎఫెక్ట్ అనేది నా మీద లేదు. నన్ను ఎప్పుడూ కూడా పరాయి వాళ్ళగానే చూస్తారు, బయట వాళ్ళగానే చూస్తారు. ఎందుకు బాబా అని చెప్పి చాలాసార్లు కూడా నాతో మాట్లాడావు. నిజం చెప్పాలి అంటే ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ. ఇది నీ యొక్క కుటుంబం. నీ యొక్క కుటుంబంలో నీ యొక్క భర్త అయినా కానీ, లేదా నీ యొక్క బిడ్డలైనా కానీ, లేదంట లేదంటే నువ్వు మగవాని అయితే కనుక నీ యొక్క భార్య అయినా కానీ, నీ యొక్క బిడ్డలు అయినా కానీ, నీ యొక్క కుటుంబాన్ని నువ్వు మాత్రమే చూసుకోవాలి. వాళ్ళు చీ అన్నా చా అన్నా కానీ నీ యొక్క బాధ్యతను నువ్వు నిర్వర్తించాలి. ఒకవేళ అలా తీసి పడేయాలి అనుకుంటే నీ మనసు దానికి అంగీకరించదు. పిల్లలకు చేసే బాధ్యత పిల్లలకు చేయాలి. నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చేసే బాధ్యత నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చేయాలి. అలా కాకుండా వారికి ఏదైనా చిన్న అన్యాయం జరిగినా కానీ, లేదా వారికి ఏదైనా కష్టం వచ్చినా కానీ ముందుకు నీ ప్రాణం విలవిల విలవిలగొట్టుకుంటుంది. కాబట్టి వారిని కంటికి రెప్పలాగా జాగ్రత్తగా చూసుకుంటావు. అదేవిధంగా వారికి కూడా నీ పట్ల అనే బాధ్యతని ఉండాలి. కానీ ఆ బాధ్యత అనేది వారికి నీ పట్ల లేదు అని చెప్తాను నేను. ఎందుకంటే కారణం ఏదైనా కావచ్చు, కానీ ఎవరు నీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఎవరు నిన్ను ఎంతవరకు గౌరవిస్తున్నారు, ఎవరు నీకు కష్టం వచ్చినప్పుడు నేనున్నాను అని సపోర్టివ్గా ధైర్యంగా ఏమీ ఎదుర్కొని మాట్లాడకుండా కోపగించుకోకుండా నీ వెన్నంటే ఉంటున్నారు అనేది నీకు చాలా ముఖ్యం. కానీ ఆ సపోర్ట్ అనేది నీకు వారి పట్ల నుంచి దొరకటం లేదు బిడ్డ. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, కొంతమంది కోపంగా మాట్లాడేవారు ఉంటారు. ఆ కోపం వెనకాల చాలా ప్రేమ అనేది ఉంటుంది. కొంతమందికి ప్రేమ చూపించడమే చేతకాదు, మాట్లాడే మాట కూడా దురుసుగా ఉంటుంది. అలా అని చెప్పి వాళ్ళని ప్రేమ ఉండదని కాదు. కొంతమంది బయటకు ప్రేమను చూపిస్తూ ఉంటారు నీలాగా, కానీ మరికొంతమంది బయటకు ప్రేమను చూపించకుండా వారి యొక్క మాటల రూపంలో ద్వేషాన్ని చూపిస్తూ ఉంటారు. అలా అని అలా అని చెప్పి వారికి ప్రేమ లేదు అని కానీ కాదు. నిజమే, నువ్వు వంద శాతం వారికి ఇస్తున్న కానీ వారికి అస్సలు లేదు అని మాత్రం నేను చెప్తాను. వారికి కూడా ఉంటుంది, నీ అంత మాత్రం కాకపోయినా కానీ కొంతవరకైనా ఉంటుంది. కాకపోతే నువ్వు తెలుసుకోవాల్సిన పచ్చి నిజం ఏమిటో చెప్పమంటావా? నిజానికి ఈ యొక్క బంధాలు, బంధుత్వాలు, కన్న బంధము, పేగు బంధము ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినవే తల్లి. పుట్టుక అనేది ఎవరి తోడు లేకుండానే వస్తుంది. మరణం అనేది కూడా ఎవరు తోడు లేకుండానే వెళ్ళిపోతాము. అలాగే ఈ యొక్క చిన్న జీవితంలో ఎవరు ఎటువంటి వారో ఎవరికీ తెలియదు. ఎవరిని కలుస్తామో, లేచిన తరువాత ఎవరి వల్ల ఏ మాటలు పడతామో, ఎవరి వల్ల అవమానింపబడతామో, ఒకవేళ ఈరోజు లాభం వస్తుందో నష్టం వస్తుందో, చేసే పనుల యందు నీకు మంచి మంచిగా శ్రద్ధ ఉంటుందో, దాన్ని నిర్లక్ష్యం చేస్తావో ఏది కూడా నీకు తెలియదు. అసలు ఒక క్షణం ఆగితే ఏం జరుగుతుంది అనేది కూడా నీకు తెలియదు. కాబట్టి ఈ యొక్క తెలియని జీవితంలో లేనిపోని బంధాల యొక్క బరువును నెత్తిన పెట్టుకోకు. అలాగే దేని గురించి కూడా అతిగా ఆలోచించకు. అది రక్త సంబంధమైన లేదంటే కనుక తాళి కట్టిన బంధమైనా, లేకుంటే కనుక మరి ఏ ఇతర బంధమైనా, పేగు బంధమైనా కానీ ఎవరితో నీకు ఎంతవరకు బాధ్యత ఉంటుందో అంతవరకు నిర్వర్తించు. అంతేకాని అతుగా ఆలోచన విధానం అనేది ఏదైతే నువ్వు ఇప్పుడు మొదలుపెట్టావో దేని గురించి అయినా కూడా ఎక్కువగా ఆలోచించుకోవడం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నావో అప్పటి నుంచే నీ జీవితంలోకి కష్టాలు అనేవి అడుగుపెట్టాయి. బిడ్డా, ఒకటి అడుగుతాను, ఈ ప్రశ్నకు నాకు సూటిగా సమాధానం చెప్పు. నువ్వు అతిగా ఆలోచించడం వల్ల నీకు ఏదైనా కానీ లాభం వస్తుందా, లేదా జరిగిపోయిన నష్టం అనేది నువ్వు ఆలోచించడం వల్ల తిరిగి లాభ రూపంలో పొందగలుగుతావా, లేదా నీ యొక్క ఆలోచన ఎవరి వల్ల ఎవరి యొక్క మార్పు కోసం ఆ మార్పు అనేది నీ ఆలోచన విధానంతో జరుగుతుందా, లేదా వారి యొక్క ప్రేమని కోసం దక్కాలి అని నువ్వు ఒక్కసారి ఎదురుచూపు అయితే ఏదైతే ఉంటుందో నీ యొక్క ఆలోచన వల్ల ఆ ప్రేమ నీకు దక్కుతుందా? రెండు అంటే ఇప్పుడు నేను రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, అనేక రకాలైన ప్రశ్నలను నిన్ను అడగగలుగుతున్నాను. కానీ ఈ ప్రశ్నలన్నింటికీ కూడా నువ్వు సమాధానం లేదు బాబా, జరగదు బాబా, రాదు బాబా అని మాత్రమే చెప్తావు. ఇదండి మన బాబా గారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.